రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వెయ్యి కోట్ల గడ్డి కొడుతున్నారని హైకోర్టులో పిలివేశాం ప్రభుత్వంలో అవినీతి జరిగింది కాబట్టి కోర్టులో పదిహేను సార్లు వాయిదా తీసుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హైకోర్టులో మేము పిల్లడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది ఇది వేల కుండల కుంభకోణం కూడా పంచుకుంటుండ్రు దీన్ని ఈ యొక్క కుంభకోణం అరికట్టండి ఇది తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది హైకోర్టులో ఇప్పటికీ ఐదు సార్లు ఆరు సార్ల ఇప్పటికి పదిహేను సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం పదిహేను సార్లు ఇప్పటికి వాయిదా అడుగుతూ వచ్చింది కాంగ్రెస్ దోడిపోయి సీఎం సీఎంకి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎస్కు వీళ్ళందరూ కూడా ఇచ్చేసి లాస్ట్కు రాతపూర్వకంగా మనము అధికారులకు ఇచ్చేసి కోట్ల గుణంగా పోవడం జరిగింది ఇంతవరకు వాళ్ళు హైకోర్టులో వాళ్ళు ఏమనిచ్చారు అంటే ఇప్పటికీ పదహారు నెలలు గడిచిన బిడ్రెస్ మీద చల్లుకొని ఐదు సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చినారు దాని తర్వాత వాళ్ళు కోర్టు పోతే మాకు టైం ఇవ్వాలని చెప్పి పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ అడిగినారు ఎందుకోసం మీరు పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమానం చెప్పే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఇలానే ఎక్స్చేంజ్ తీసుకుంటూ పోతున్నారు